తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ తహసీల్దార్ కార్యాలయంలో గురువారం 14వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అధిక సార్లు ఓటు వేసిన 103 సంవత్సరాల కొప్పల అచ్చయ్యతో పాటు మరో ఇద్దరు సీనియర్ సిటిజన్లను సన్మానించారు. అలానే ఓటర్ దినోత్సవం సందర్భంగా గోకులకృష్ణ ఫార్మసీ కళాశాలలో విద్యార్థులకు ఏర్పాటు చేసిన ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. తదనంతరం విద్యార్థులతో ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. తహసీల్దార్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కన్నంబాక రవికుమార్, ఆర్డీఓ కార్యాలయం ఏవో గీతావాణి మాట్లాడారు. రాజ్యాంగం కల్పించిన హక్కును గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nagisetti Narendra Kumar, MPDO Murali, election deputy tahsildar Pavan Kumar, Gokulakrishna pharmacy కళాశాల principal doctor B Pavan Kumar, degree కళాశాల ఉపాధ్యాయులు ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రక్రియ అనేది ప్రారంభించిన రోజు కాబట్టి ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా వయోజనులకు నిష్పక్షపాత ఓటింగు, ఓటర్లు చేర్చుకోవడము, చేర్చుకోకుంటున్నారు వాళ్ళందరినీ ఓటర్లుగా చేర్చుకోవడము, అదేవిధంగా అవగాహన కల్పించడం, ఓటింగ్లో తప్పనిసరిగా పాల్గొనేటట్లు అవగాహన కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మనకు చాలామంది విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. ఈ ఓటింగ్లో పాల్గొన్నటువంటి సీనియర్ ఓటర్లు కూడా ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమము ఇక్కడ అయిన తర్వాత మన గోకులకృష్ణ కాలేజీలో ఎస్ఏ రైటింగ్ ఎలక్యూషన్ కూడా కండక్ట్ చేశాము. ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి బహుమతి ప్రదానం కూడా జరుగుతుంది. ఇక ప్రజలకి అందరికీ ఓటర్ జాబితాలో ఓటర్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ ఓటుని ఖచ్చితంగా బాధ్యతగా వినియోగించుకోవాలి. అలాంటి ప్రలోభాలకి లోను కాకుండా నిష్పక్షపాతంగా ఎట్లాంటి మద్యానికి కానీ డబ్బులకు కానీ ఇతర విషయాలైన ప్రలోభాలకు కానీ గురి కాకుండా ఓటుని వినియోగించుకోవాలి.
ఎవిడెన్స్ కోసం ఉపయోగించుకుంటున్నారు, ఓటు ఎందులో మళ్ళీ వేయచ్చు అనే విధంగా ఉన్నారు. అలా కాకుండా ముందు ఓటు మనకి రాజ్యాంగం కల్పించిన హక్కుని బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరూ 100% ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశమే ఈ జాతీయ ఓటర్ దినోత్సవంలో మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం. దీనికి నేషనల్ NVSP portal ఒకటి పెట్టారు, నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ అని. దాంట్లో ఆన్లైన్లోనూ మీరు అప్లై చేసుకోవచ్చు. అలా కాక మేము స్పెషల్ క్యాంపెయిన్ చేసి పెడుతున్నాం. ఇంటింటికి బిఎల్ఓస్ వస్తున్నారు. వాళ్ళ ఫిజికల్ ఫామ్స్ కూడా, అంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఆ ఫిజికల్ ఫామ్స్లో మీరు అప్లై చేసుకుంటే దాన్ని మేము విచారించి మీ యొక్క ఆధారాలతో మీకు ఓటు హక్కును కూడా కల్పిస్తాం.
ఎన్నికల సంఘం అనేది ఏర్పడింది. సో ఆ ఎన్నికల సంఘం ఏర్పడిన దాన్ని పురస్కరించుకొని 2011లో అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ మరియు కేంద్ర ఎన్నికల సంఘం సంయుక్తంగా జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించి 2011 నుంచి మనము ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్య దేశంలో ఓటు అండ్ ఈ ఎలక్షన్స్ అనేది చాలా ప్రముఖ పాత్రను పోషిస్తాయి. సో ఈ ఓటు వేసే దాని పట్ల చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఓటర్లలో అవగాహన కల్పించడం, ముఖ్యంగా యువత, విద్యార్థులు ఓటు నమోదు చేసుకోకుండా ఉన్నారు. వారిని ఓటు నమోదు చేసుకొని ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఈ అవగాహన కార్యక్రమాలు 2011 నుంచి మన కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నాయి.
పోస్టల్ బ్యాలెట్ కూడా వేసుకుంటాం. అట్లాగే పిల్లలందరూ మీరు ఎంతమంది ఓట్లు చేర్చుకున్నారు, ఇప్పటికి ఎన్నిసార్లు ఓటు వేస్తున్నారు? మీరంతా వేస్తున్నారా లేదా? వేయలేదా? అదేంది మీరు ఈసారి ఓటు వేస్తారా? వెరీ గుడ్, తప్పకుండా వేయండి. మీరు అనుకున్న నాయకుడికి ఓటు వేయండి. ఎవరు ప్రలోభాలకి లోను కావద్దు. మీకు ప్రలోభాలకి లోను కారులే మీరు, ఎందుకంటే మీరు యూత్ కదా. జాగ్రత్తగా ఓటు లోపలికి వెళ్ళిన తర్వాత కంపార్ట్మెంట్లో జాగ్రత్తగా మళ్ళా చేసామన్నా నేను ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఓటు కదా, నొక్కకుండా వచ్చేస్తారేమో. ఖచ్చితంగా నొక్కండి, బీప్ సౌండ్ వస్తుంది. పీఓని, ప్రిసైడింగ్ ఆఫీసర్ని జాగ్రత్తగా మా ఓటు ఇవ్వు అని చెప్పి అడిగి చూసుకొని వేయండి. మీరందరూ మంచి నాయకుడిని ఎన్నుకుంటారని ఆశిస్తూ.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.